నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే మచిలీపట్నం అసెంబ్లీ పోరు రసవత్తరంగా మారింది. TDP తరపున మాజీ మంత్రి కొల్లు రవీందర్ పోటీ చేస్తుండగా వైసీపీ తరపున పేర్ని నాని తనయుడు పేర్ని కృష్ణమూర్తి పోటీ చేస్తున్నారు. వీరి గెలుపు పైన అప్పుడే భారీ పందాలు కూడా సాగుతున్నాయి. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పేర్ని నాని వైసీపీ అభ్యర్థిగా పోటీలోకి దిగగా TDP నుంచి కొల్లు రవీంద్ర పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత చంద్రబాబు ప్రభుత్వంలో కొల్లు రవీందర్ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి వీరే పోటీ పడగా మరోసారి పేర్ని నానినే విజయం వరించింది. ఆ తర్వాత ఆయన జగన్ ప్రభుత్వంలో మంత్రిగా చోటు దక్కించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పేర్ని నాని పోటీకి దిగలేదు. తమ కుటుంబం నుంచి మూడో తరం వారసుడు పేర్ని కృష్ణమూర్తి పోటీ చేస్తుండటంతో రాజకీయాలు వేడెక్కాయి. ఓడిపోయిన కొల్లు రవీందర్ చాలా యాక్టివ్గా ఉన్నారు. కేసులు పెట్టిన కొల్లు రవీందర్ వాటిని ఎదుర్కొంటూనే ప్రజాసేవలో ముందుకు సాగుతున్నారు. ఈ ప్రాంతంలో పేర్ని కుటుంబం గత మూడు తరాలుగా రాజకీయంగా చాలా బలంగా ఉండడంతో పేర్ని కృష్ణమూర్తి కూడా రాజకీయాల్లో రాణించాలని ప్రయత్నిస్తున్నారు. అయితే తన తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని పేర్ని కిట్టు అనేక ఆగడాలకు పాల్పడ్డారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తాజాగా మచిలీపట్నం రాజకీయాలు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాయి. పోలీస్ స్టేషన్పై దాడి ఘటనలో వైసీపీకి చెందిన ఇద్దరు కార్పొరేటర్లతో పాటు అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ పైన చిలకలపూడి స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా నూట నలభై నాలుగు సెక్షన్ అతిక్రమించారని, సెక్షన్ నూట ఎనభై ఎనిమిది ఉద్దేశపూర్వకంగా పోలీస్ స్టేషన్ వద్ద గలాటా సృష్టించారని, సెక్షన్ నూట నలభై మూడు C C camera, furniture, police jeep పైన సైరన్ ధ్వంసం చేశారనే కారణంతో సెక్షన్ నాలుగు వందల ఇరవై ఏడు కింద కేసు నమోదు చేశారు. పోలీస్ స్టేషన్కు వెళ్లి గొడవ చేసిన ఎమ్మెల్యే పేర్ని నానిపై మాత్రం పోలీసులు కేసు నమోదు చేయలేదు. మూడు రోజుల క్రితం పోతేపల్లి పంచాయతీ పరిధిలోని ఉల్లిపాలెంలో నిర్వహించిన నూకాలమ్మ జాతర సంబరాల్లో జరిగిన దాడికి సంబంధించి మాట్లాడుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే తమను ఎస్ఐ పోలీస్ స్టేషన్కు పిలిపించి కొట్టారని వైసీపీ కార్యకర్తలు ఆరోపించారు. దీంతో పోలీస్ స్టేషన్ వద్ద ఎమ్మెల్యే పేర్ని నాని తన అనుచరులతో కలిసి మంగళవారం ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో పేర్ని నాని అనుచరులపైన కేసులు నమోదయ్యాయి. వైసీపీ కార్యకర్తలు చేసిన ఆరోపణలపైన విచారణ చేపట్టిన పోలీస్ ఉన్నతాధికారులు ఎస్ఐ చాణక్యను వీఆర్కు పంపారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే పేర్ని నాని పైన ఎందుకు కేసులు నమోదు చేయలేదని విపక్షాలు మండిపడుతున్నాయి.
ఈ ఘటన మర్చిపోకముందే మచిలీపట్నంలో జనసేన నేత కొరియర్ సీను బారుపైన పేర్ని కిట్టు అనుచరులు దాడులు చేయటం కలకలం రేపింది. ఈ దాడిలో ఇద్దరు గాయపడ్డారు. గతంలోనూ తమపై దాడులు చేశారని, గంజాయి బ్యాచ్ను పంపి తమ ఇళ్లపై దాడి చేయించారని బాధితులు కొరియర్ సీను ఆరోపించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చిలకలపూడి సీఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గత ఆరు నెలలుగా పేర్ని కిట్టు తనను టార్గెట్ చేస్తున్నారని, తరచూ దాడులు చేసి బెదిరిస్తున్నారని ఆరోపించారు. గతంలో పేర్ని నాని అనుచరుడిగా కొరియర్ సీను ఉన్నారు. కొరియర్ సీను జనసేన పార్టీలోకి వచ్చినప్పటి నుండి అనేక సార్లు సీనుని పేర్ని కిట్టు టార్గెట్ చేశారు. కిట్టు తండ్రి ప్రస్తుతం ఎమ్మెల్యే, మాజీ మంత్రి పేర్ని నాని జగన్ క్యాబినెట్లో రవాణా, సినిమాటోగ్రఫీ మంత్రిగా పనిచేసిన ఆయన ఆయా శాఖల్లో మంత్రిగా ఏం చేశారో ఏమో కానీ నియోజకవర్గానికి మాత్రం చేసింది ఏం లేదని స్థానికులు అంటున్నారు. అంతేకాదు, పేర్ని నాని తండ్రి అంటే పేర్ని కిట్టు తాత పేర్ని కృష్ణమూర్తి సైతం బందారు ఎమ్మెల్యేగానే కాకుండా మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బందర్ ఎలా ఉందో ఇప్పటికీ ఏమాత్రం అభివృద్ధి నోచుకోకుండా అలాగే ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సీఎం YS Jagan పైన ఏగ కూడా వాలనీయరు నాని. అలాగే తన తండ్రి పేరు చెప్పి బందర్లో పేర్ని కిట్టు అనేక కబ్జాలు చేశారని అంటున్నారు. తొలిసారిగా ఎన్నికల బరిలో దిగుతున్న కిట్టు విజయం ఏమాత్రం సులువు కాదని అంటున్నారు. జగన్ ప్రభుత్వం పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పేర్ని కిట్టుకి ఇబ్బందికరంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.